హాయ్ అందరికీ, welcome to my channel Vasu Gajulapalli. ఈరోజు వీడియోలో వచ్చేసి వినాయకచవితి అనేది నేను ఏ విధంగా చేసుకున్నానో మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఇయర్ వచ్చేసి నేను వినాయకుని విగ్రహం అయితే ఇంట్లో పెట్టుకుంటున్నానండి. అందుకోసం అనేది నేను పాలవెల్లి అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పాలవెల్లిని ఈ విధంగా ఎటువంటి గ్యాప్ అనేది లేకుండా పసుపు అనేది పూసుకున్నాను. కుంకుమతో బొట్లు అనేది పెట్టుకొని నేను తెచ్చుకున్నటువంటి పండ్లు అనేవి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని వాటికి కుంకుమతో బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత పాలవెల్లికి అనేది ఈ విధంగా కట్టుకున్నానండి. పాలవెల్లి మనము కట్టేటువంటి తాడు అనేది కొంచెం గట్టిగా ఉండేలా చూడండి. నేను వచ్చేసి ఇక్కడ పాలవెల్లి అనేది కిటికీ కడుతున్నాను. తాడు అనేది గట్టిగా ఉన్నప్పుడు మనం కొంచెం వెయిట్ ఉన్నటువంటి పండ్లు పాలవెల్లి కట్టినప్పటికీ కూడా అది కిందికి జారకుండా అక్కడే ఉంటుందండి. పాలవెల్లి అనేది అందరూ కట్టుకోరండి. ఒకవేళ మీరు పాలవెల్లి కట్టాలనుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలతో ఒకసారి సంప్రదించి పాలవెల్లి అనేది కట్టుకోండి. పాలవెల్లి కట్టేప్పుడే కింద పీఠం అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసుకోవడం వలన పాలవెల్లికి కింద పీఠంకి హైట్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. విగ్రహం అనేది ఎంత హైట్లో ఉందో దాన్ని బట్టి మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు అండి. లేకపోతే పాలవెల్లి అనేది ఎక్కడో ఉంటుంది, విగ్రహం అనేది ఎక్కడో ఉంటుందండి. నేను వచ్చేసి పాలవెల్లి అనేది ఇక్కడ కిటికీ కట్టుకున్నానండి. కిటికీ కట్టుకున్నటువంటి పాలవెల్లికి కట్టినటువంటి తాడు అనేది కనపడకుండా ఉండేందుకు నేను వచ్చేసి ఈ విధంగా మామిడాకులతో దీన్ని తోరణంలాగా రెడీ చేస్తున్నానండి. మామిడాకులకు నేను స్టాప్లర్తో పిన్స్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల తోరణం అనేది కొంచెం ఫాస్ట్గా కట్టుకోవచ్చు. అదేవిధంగా మామిడాకులు అనేవి అన్నీ ఈక్వల్ షేప్లో ఉంటాయండి. ఈ విధంగా ఇరువైపులా వచ్చేసి మామిడాకులతో ఈ విధంగా తాడుకైతే తోరణం అనేది కట్టుకున్నానండి. అదేవిధంగా పాలవెల్లికి ముందు వైపు కూడా వచ్చేసి ఈ విధంగా తోరణం అనేది కట్టుకున్నాను. తోరణం అనేది కట్టుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవడం వల్ల తోరణం అనేది మనకు చాలా కాంతివంతంగా కనిపిస్తుందండి. అదేవిధంగా అదేవిధంగా పాలవెల్లికి పైన వచ్చేసి పూలతో ఈ విధంగా అలంకరించుకున్నానండి. నేను తెచ్చుకున్నటువంటి పండ్లు అనేవి ఈ విధంగా పాలవెల్లికి కట్టుకున్నాను. మొత్తం పాలవెల్లి అనేది ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. పాలవెల్లి అనేది నైటే కట్టుకోవడం వలన మనకు మార్నింగ్ అనేది టైం సేవ్ అవుతుందండి. ఎటువంటి టెన్షన్ లేకుండా మనం ప్రసాదాలు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా పాలవెల్లి అనేది మొత్తం నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను నైటే వచ్చేసి ప్రసాదం కోసము శనగలు అనేది నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేచేసరికి శనగలు ఈ విధంగా నానిపోయాయండి. అదేవిధంగా నేను ప్రసాదాల కోసం కొబ్బరి అనేది ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. బెల్లం అనేది కూడా ఈ విధంగా తురిమి పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం ప్రసాదాలు అనేవి ఫాస్ట్గా చేసుకోవచ్చు. నేను వచ్చేసి స్వామి దగ్గర ప్రసాదాల కిందికి వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి ఉండ్రాళ్ళు అండ్ మోదకాలు శనగలు అయితే చేశానండి. ఈ విధంగా ప్రసాదాలు అనేవి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి గడపకి తోరణం అనేది రెడీ చేసుకుంటున్నాను. మామిడి తోరణానికి ఈ విధంగా పసుపు కుంకుమతో బొట్లు అనేది పెట్టుకుంటానండి నేను ప్రతి పండగకి కూడా.
అదేవిధంగా తులసి చెట్టుకైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. నేను రెడీ చేసుకున్నటువంటి తోరణం అయితే ఈ విధంగా డోర్కి అయితే కట్టుకున్నానండి. ఇక్కడ డోర్ దగ్గర ముగ్గు అనేది కూడా వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేను గణేషుని విగ్రహం అయితే పెట్టుకునేటువంటి పీఠం దగ్గర ఈ విధంగా మామిడాకులతో చిన్న ఫ్లవర్ లాగా చేసుకున్నానండి. అదేవిధంగా పీఠం చుట్టూ వచ్చేసి ఈ విధంగా పూలతో అయితే అలంకరించుకున్నాను. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మనం గణేషుని విగ్రహం అనేది ఎక్కడైతే మనం పెట్టుకుంటామో అక్కడ వచ్చేసి ఈ విధంగా నేను వచ్చేసి ఒక అరిటాకు అనేది వేసుకొని దానిపైన కొన్ని బియ్యం అయితే వేసానండి. ఆ బియ్యం మీద వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అయితే వేసుకొని దండం పెట్టుకున్న తర్వాత గణేషుని విగ్రహం అయితే అక్కడ పెట్టుకున్నాను. విధంగా విగ్రహం అనేది పెట్టుకున్న తర్వాత మొదట నేను వచ్చేసి స్వామివారి దగ్గర గౌరమ్మను అయితే పెట్టానండి. ఆ తర్వాత నేను చేసినటువంటి ప్రసాదాలు, అక్షింతలు, పూలు, పండ్లు అన్నీ ఈ విధంగా స్వామివారి దగ్గర పెట్టుకున్నానండి. మొదట వచ్చేసి మేము మా పూజ గది దగ్గర పూజ అయితే చేస్తామండి ప్రతి పండక్కి కూడా. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ పూజ అనేది చేస్తున్నాడు. ఎప్పుడు పూజ చేసినప్పుడు కూడా మా పిల్లలు ఇద్దరు మా హస్బెండ్ పైనే ఉంటారండి. ఇక్కడ ఈ విధంగా పూజ అనేది చేసిన తర్వాత నేను వచ్చేసి గణేషుని దగ్గర పూజ అనేది గణేషుని దగ్గర నేను వచ్చేసి పూజ అనేది ఈ విధంగా చేసుకుంటున్నాను. పూజ అనేది మొత్తం పూర్తయిన తర్వాత మా పిల్లలు చూడండి స్వామివారి దగ్గర దండం పెట్టుకోమంటే ఏం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మోక్షిత్ పూజ పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి దండం పెట్టుకోమంటే గోవింద గోవింద అంటున్నాడు. మోహిత్ ఏమో నేను పెట్టుకోననేసి ఏడుస్తున్నాడు. నేను వచ్చేసి నా గణేషుని పూజ అనేది ఈ విధంగా చేసుకున్నానండి. నేను తెచ్చుకున్నటువంటి పూలు, పండ్లు, చేసినటువంటి ప్రసాదాలతో మా ఇంటి గణేషుని అయితే నేను ఈ విధంగా అలంకరించుకున్నానండి. మేము వచ్చేసి గణేషుని నిమజ్జనం అనేది ఆ రోజు సాయంత్రమే చేసుకుంటున్నామండి. ఈ విధంగా స్వామివారి దగ్గర సాయంత్రం దీపారాధన అనేది చేసుకొని తర్వాత మా పిల్లలని ఈ విధంగా స్వామివారికి దండం అది పెట్టుకోమని చెప్పానండి. ఈ విధంగా పూజ అనేది మొత్తం పూర్తయిన తర్వాత ఇక్కడ చూడండి, మా పిల్లలు స్వామివారికి దండం పెట్టుకోమంటే ఏ విధంగా పెట్టు ఎంత భక్తితో పెట్టుకుంటున్నారో. ఈ విధంగా పూజ అనేది మొత్తం పూర్తయిన తర్వాత నేను వచ్చేసి స్వామివారి విగ్రహాన్ని అయితే కదిలించుకున్నానండి. కదిలించుకున్న తర్వాత ఒక కవర్ అయితే తీసుకొని పూలు, పండ్లు, మామిడి తోరణాలు, అరిటాకులు అనేవి అరిటాకులు మొత్తం అన్నీ ఒక కవర్లో పెట్టుకున్నానండి. అదేవిధంగా నేను చేసినటువంటి ప్రసాదాలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకో కవర్లో అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా నేను సపరేట్ సపరేట్ కవర్లో పెట్టుకున్నానండి. ప్రసాదాలు ఒక కవర్లో, పండ్లు అనేటివి ఒక కవర్లో, పూలు అవన్నీ ఒక కవర్లో అయితే స్వామివారి దగ్గర ఉన్నటువంటివన్నీ ప్రతి ఒక్కటి సపరేట్ కవర్లో అయితే తీసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత స్వామివారికి ఈ విధంగా నమస్కారం అయితే చేసుకొని నేను గణేషుడు నిమజ్జనం అనేది ఇంట్లోనే చేసుకుంటున్నానండి. అందుకనేసి నేను ఈ విధంగా ఎక్కడైతే గణేషుడు నిమజ్జనం అనేది చేస్తున్నానో ఆ ప్లేస్లో వచ్చేసి ఈ విధంగా వాటర్తో మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత నిమజ్జనం చేసేటటువంటి ప్లేస్లో మనం ముగ్గు అనేది పెట్టుకోవాలి. ముగ్గు అనేది నేను ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకున్న తర్వాత అందులో వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు అనేవి వేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకున్న మనం గణేషుడు నిమజ్జనం చేసుకునేటువంటి పాత్ర అనేది ఎటువంటి నీసు అనేది తగలకుండా ఉన్నటువంటి పాత్రలో నిమజ్జనం అనేది చేసుకోవాలండి. మీతో కొత్త పాత్రలు ఉంటే వాటిలోనే నిమజ్జనం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఎటువంటి నీసు తగలకుండా ఉన్నటువంటి పాత్రలు మీ దగ్గర ఏదైనా ఉంటే వాటిలో కూడా మనం నిమజ్జనం అనేది చేసుకోవచ్చు అండి. వచ్చేసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో గణేషుడు నిమజ్జనం అనేది చేస్తున్నాను. నేను చేస్తున్నటువంటి బాక్స్ని ఈ విధంగా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ బాక్స్కి చుట్టూ ఈ విధంగా పసుపు కుంకుమతో బొట్లు అనేది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఆ బాక్స్లో కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. మనం గణేశుని విగ్రహం అనేది మునుగ నిమజ్జనం చేసుకోనికి ఎన్ని వాటర్ అయితే కావాలో అన్ని వాటర్ ఈ విధంగా నింపుకోవాలండి. వాటర్ అనేది పోసుకున్న తర్వాత అందులో కాయిన్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అనేది వేసుకొని ఈ ఆ తర్వాత మనం గణేషుని విగ్రహం అనేది తీసుకొని వచ్చేసి ఈ విధంగా ఓం బోలో గణేష్ మహారాజ్కి అంటూ గణేషుని సూత్రం అయితే ఉంటుందండి. అది పాడుకుంటూ మనం ఇంటి గణేషుని ఈ విధంగా నిమజ్జనం అనేది చేసుకోవాలండి. గణేషుని నిమజ్జనం అనేది చేసుకునేటప్పుడు ఖచ్చితంగా గణేషుని సూత్రం అయితే పాడుకోవాలండి. ఈ విధంగా నిమజ్జనం అనేది చేసుకున్న తర్వాత ఆ వాటర్ని వచ్చేసి మనం చెట్లకు అనేది వేసుకోవాలండి. ఆ వాటర్ ఎవరు తొక్కకూడదు. ఈ విధంగా నేను మా ఇంటి గణేషుని అయితే నిమజ్జనం అనేది చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel అండి.